కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఆ, ఎందుకా వేదన, నువ్వు పొందిన యాతన, ఆ, దేవుడే మరచునా. ఉందిలే దీవెనా, ఎందుకా వేదన, నువ్వు పొందిన యాతన, ఆ, దేవుడే మరచునా. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నులు జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
ఇన్ని రోజులు నువ్వు చేసిన నీ కన్నీటి ప్రార్థన వృధాగా పోలేదు. నీ కన్నుల నుంచి జారిన నీ కన్నీరు ఏసై పాదాలను తడిపింది. ఏసై నీ జీవితంలో చేసే అద్భుతాలను ఈ రోజు నుంచి నీ కళ్ళతో నువ్వు చూస్తావు. ఇదే నిరీక్షణ అంతవరకు కలిగి ఉండు. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. హల్లెలూయా.